దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. బాగున్నారా? మీరందరూ బాగోవాలని అను అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. ఆర్థికంగా బలంగా ఉండాలని, ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా మీ బలంగా దృఢంగా ఉండాలని ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన. మీ పాద సన్నిధికి రావడానికి కూడా నాలో మాలో ఏ యోగ్యత, ఏ అర్హత లేనప్పటికీ కేవలం మీ అపారమైన కృప చొప్పున, మీ కనికరం చొప్పున మీ పాదాల చెంతకు మమ్మల్ని చేర్చిన కొందనాలు నాయన. మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలమని, మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతం. పాట పాడుకుందాం. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్పయు నీవే ఓమేగయు నీవే, అల్పయు నీవే ఓమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతముని నిన్ను చూడా.
లెక్కలేని మార్లు పడిపోతిని, దిక్కులేని వాడనే నైతిని. లెక్కలేని మార్లు పడిపోతిని, దిక్కులేని వాడనే నైతిని. జక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతామునే నిన్ను చూడా. ఎరిగి ఎరిగినే చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. ఎరిగి ఎరిగినే చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. మోసపోతి నేను దృష్టి దొలగితి, దాసుడ నిన్ను చూడనిమ్ము. మోసపోతి నేను దృష్టి దొలగితి, దాసుడ నన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడ. ఎందారెసుని వైపు చూచెదరో పొందెదరు వెలుగు ముఖమునా. ఎందారెసుని వైపు చూచెదరో పొందెదరు వెలుగు ముఖము నా. సంధియంబులేక సంతోషించుచుచు ముందుకు పరుగెత్తెదారు. సందేహంబునే సంతోషించుచుచు ముందుకు పరుగెత్తెదారు. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతం నే నిన్ను చూడ. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు. వినయముతో నేను నీ వైపు చూచూచు విసుగాక పరుగెత్త నేర్పు. వినయముతో నేను నీ వైపు చూచూచు విసుగాక పరుగెత్తనే.
ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. కంటికి కనబడని వెన్నీయో, చెవికి వినబడని వెన్నీయో, కంటికి కనబడని వెన్నీయో, చెవికి వినబడని వెన్నీయో, హృదయ గోచరము కాని వెన్నీయో, సిద్ధపరచితివ నాకై. హృదయ గోచరము కాని వెన్నీయో, సిద్ధపరచితివ నాకై. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతముని నిన్ను చూడా. లోక భోగాల పైన నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము. లోక భోగాల పైన నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్పయు నీవే ఓమేగయు నీవే, అల్పయు నీవే ఓమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. మనకి ఏర్పాటు చేసిన దేవుని సన్నిధిలో ఇంతవరకు దేవుణ్ణి ఘనపరిచాం కాబట్టి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలనైనా ఇంతవరకు మిమ్మల్ని స్తుతించి కీర్తించి కొనియాడే ధన్యతను భాగ్యాన్ని మీరు మాకు దయచేసిన కొందనాలు. వాక్యం ద్వారా నాతో మాట్లాడి కావలసిన వర్తమానాన్ని అనుగ్రహించి మా స్తుతి సింహాసనంపై ఆశీనుడు మమ్మల్ని ఏలమని, వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని వాక్యం ద్వారా దేవుడు ఈ విషయంలో ఎవరి గురించి మాట్లాడబోతున్నాడంటే సోమరిపోతులు ఒకటి, రెండు తిండిపోతులు, మూడు త్రాగుబోతులు, నాలుగు నిద్రపోతులు. అంశం సోమరి. ఈ సోమరిపోతులు ఏం చేస్తారంటే సోమరిగా ఉంటారు, తిండిపోతులుగా ఉంటారు, త్రాగుబోతులుగా ఉంటారు, నిద్రపోతులుగా ఉంటారు. కానీ పనిచేయడానికి వాళ్ళకి మనస్సు ఉండదు. అది కల్పించుకోరు. ఏదైనా కల్పించుకుంటేనే అది వస్తుంది. మనం సోమరి గురించి కొన్ని మాటలు దేవుడి సన్నిధిలో ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఆరో అధ్యాయం సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం, తొమ్మిదో వచనం, పదో వచనం చదువుకుందాం. సోమరి చీమల యొద్దకు వెలుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొను. సోమరి చీమల దగ్గరికి వెళ్ళు. అవి మనం ఎప్పుడు చూసినా అవి పడుకున్నా మనం పడుకున్నా మనం లేచి అటు ఇటు తిరుగుతున్నా ఏదో ఒకటి చీమ తిరుగుతూనే ఉంటుంది. కానీ వాటికి సోమరితనం లేదు. అవి ఏదో ఒకటి తెచ్చుకొని ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. వాటికి ఉన్న జ్ఞానం మనకి లేదు. అయితే తొమ్మిదో వచనం, సోమరి ఎందాక నీవు పడుకొని ఎందుకు ఎప్పుడు నిద్రలేచుదవు? మనిషి అయితే ఎప్పుడు సోమరి పోతులాగా నిద్రపోతా ఉంటాడు, పండుకొని ఉంటాడు. పదో వచనం, ఇక కొంచెము నిద్రించేదనని, కొంచెం కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకోదనని పరుండెదనని నీవను చుందువు. కొద్దిసేపు ముడుచుకుందామని, కొద్దిసేపు చేతులు కునికిందలని కునికెదనని నిద్రించదనని చేతులు ముడుచుకుందామని సోమరి అనుకుంటాడు హృదయంలో. సోమరి అయిన వాడు ఒకటి, తాను చేయాల్సిన దాన్ని నిలిపివేస్తాడు. ఏదైతే పని చేయాలనుకుంటాడో దాన్ని నిలిపి వేస్తాడు. రెండు, తాను ప్రారంభించిన దాన్ని ముగించడు. అంటే ఏదైతే మొదలు పెడతాడో దాన్ని చివరి వరకు కొనసాగించడు. మూడు, ఏమాత్రం కష్టం లేని పనులను ఎంచుకుంటాడు. కష్టం లేని పనులు ఏవైతే ఉంటాయో అవే ఎంచుకుంటాడు.
భౌతిక లోకంలో కంటే ఆధ్యాత్మిక లోకంలో సోమరితనం మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. శ్రద్ధతో, చిత్తశుద్ధితో మన పిలుపును, ఎన్నికను స్థిరం చేసుకోవాలని దేవుడు బోధిస్తున్నాడు. దేవుడు ఏం బోధిస్తున్నాడంటే, మనం కొన్ని వచనాలు చూచినట్లయితే దేవుడు మంచి మాటలు దేవుడు దయచేస్తాడు. అలాగే సామెతలు ఇరవై రెండో అధ్యాయం సామెతలు ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనం. సోమరి బయట సింహం ఉన్నది, బయట సింహం ఉన్నది, వీధుల్లో నేను చంపబడుదునన్ను. సోమరి బయట సింహం ఉన్నది, వీధుల్లో నేను చంపబడుదునని అంటాడంట, అనుకుంటాడంట. అయితే మళ్ళీ సామెతల్లో పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఏడో వచనం, పన్నెండో అధ్యాయం, సోమరి వెంటాడి వేటాడినను పట్టుకొనడు, సోమరి వేటాడినను పట్టు కొనడు. చురుగ్గా నుండుట గొప్ప భాగ్యం. చురుగ్గా ఉండాలి, కానీ వేటాడినను పట్టుకొనడు అంటే చురుగ్గా లేడు, అంటే ఆ పని మీద ఇంట్రెస్ట్ లేదు. అయితే సామెతలు ఇరవై అధ్యాయం నాలుగో వచనం, సోమరి గురించి, విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు. విత్తనం వేసే టైంలో సోమరి దున్నడు. కోతకాలమున పంటను కూర్చి గూర్చి వాడు విచారించినప్పుడు వానికేమీ లేక పోవును. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికేమీ లేక పోవును. అవును, విత్తనములు వేసే టైంలో సోమరి దున్నడు. కోతకాలమున పంటను కూర్చుట సమయమున ఆయనకేమీ దొరకదు దొరకడు. రెండో పేతురు పత్రిక రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం. అందువలన సహోదరులారా, మీ పిలుపుని ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి. మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకుంటకు మన రక్షణ విశ్వాసాలను గూర్చి నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఆత్మీయ లక్షణాలన్నీ దేవుని కృప ద్వారా మన విశ్వాసానికి జత చేయడానికి నిజంగా ప్రయత్నిస్తేనే అంతం వరకు నమ్మకంగా కొనసాగగలం. పిలుపును ఏర్పాటు నిశ్చయం చేసుకోవాలి. అలాగే రెండో కొరింథీయులు పత్రిక రెండో కొరింథీయులు పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరిది కొందరిది వరకు ఇది వరకు విగ్రహమును ఆరాధించిన వారు కనుక తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్ర మగు చున్నది. అందరి యందు ఈ జ్ఞానం లేదు. కానీ అలాగే రెండో పేతురు పత్రిక ఒకటి ఐదో వచనం. ఆ హేతువు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమును సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. అజ్ఞానులు ఒక తిండిపోతులుగా సోమరిపోతులుగా ఉండకోకుండా పూర్ణ జాగ్రత్త కావాలి. మీ విశ్వాసమునందు సద్గుణము అంటే సోమరిపోతులుగా, తిండిపోతులుగా, తాగుబోతులుగా, నిద్రపోతులుగా ఉండకోకుండా దేవుని సన్నిధిలో పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునకు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి.
అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయంతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. సోమరపోతులుగా ఉండొద్దు, తిండిబోతులుగా, త్రాగుబోతులుగా, నిద్రపోతులుగా ఉండకోకుండా దేవుడు ఉదయకాల సమయం మాట్లాడుతున్నాడు. నా ప్రియులారా, ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. పౌలు గారు క్రైస్తవులకి చెప్తున్నాడు, దేవుని బిడ్డలకి చెప్తున్నాడు. ఎందుకనగా మీరు ఇచ్ఛించుటకును కార్యసిద్ధి కలుగజేసుకున్నటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీరు మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. భయంతోనూ వణుకుతోనూ క్రీస్తులో రక్షణ పరిపూర్తి చేసుకునే ప్రయత్నానికి పౌలు భయము వణుకును జోడించాడు. ప్రతి దుష్టత్వం నుండి వారిని మళ్లించి దేవుని వాక్యం పట్ల దేవుని పిల్లలైన వారిలందరిలో పవిత్రమైన భయం ఉండాలి. సాధారణంగా దేవుని యందు భయం అంటే భక్తితో కూడిన నమ్మకం అని అర్థం. అయితే దీనిలో దేవుని యందలి భక్తిపూర్వకమైన భయం, పరిశుద్ధత, నీతితో కూడిన క్రమశిక్షణ, ఆయనకు వ్యతిరేకంగా పాపం చేయరాదనే భయం, తద్వారా కలిగే పర్యవసనాలు ఇమిడి ఉన్నాయి. ఇది నాశనకరమైన భయం కాదు, నైతిక పవిత్ర జీవనం. దేవునితో సామీప్యత, ఆశీర్వాదం, రక్షణకు నడిపించే నియంత్రణతో కూడిన విమోచన భయం కలిగి మనం జీవించాలి. అందువల్ల సోమర్తనం లేనివారుగా ప్రభువుకు మనం మనం సమర్పించుకోవాలి. సోమరిపోతులుగా, తిండిపోతులుగా, త్రాగుబోతులుగా, నిద్రపోతులుగా మనం వండుకోకుండా దేవుని యందు భయం భక్తి కలిగి జీవించే వారుగా మనం జీవించాలని దేవుడు ఉదయకాల సమయంలో ఆశపడుతున్నాడు. మనందరం చురుకైన వారుగా. అందుకనే ఐగుప్తులో మంత్రసానులు అన్నారు, ఐగుప్తులో ఉన్న స్త్రీలు వంటి వారు కాదు ఇశ్రాయేలు స్త్రీలు, వారు చురుకైన వారు. మనం చురుగ్గా ఎప్పుడైతే ఉంటామో మన నుంచి సోమరితనం, తిండిపోతనం, త్రాగుబోతనం, నిద్రపోతనం ప్రతి ఒక్కటి దూరం అవుతుంది. మనం దేవుని ఘనపరిచే బిడ్డలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా దేవుడు దీవించాలని ఈ మాటల ద్వారా దేవుడు ఎంతవరకు మాట్లాడాడు. దేవుని పరిశుద్ధ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఎరిగి ఎరిగి నేను చెడిపోయాను నాయన. యేసు నీ గాయాలు నేను రేపాను నాయన. అయ్యా అయ్యా మీ గాయాలు రేపే వాళ్ళలాగే మీకు మహిమ తెచ్చే విధంగా మేము జీవించేలాగన, గాయాలు రేపే వాళ్ళుగా కాకుండా మీ కొరకు జీవించే సాక్షులుగా మీ రాజ్యాన్ని నీతిని వెదికే భాగ్యాన్ని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి దయచేయమని, సోమరిపోతులుగా, తిండిబోతులుగా, త్రాగుబోతులుగా, నిద్రపోతులుగా ఉండకోకుండా మీ కొరకు కన్ కనిపెట్టుకొని మీ రాజ్యం కొరకు అనేక ఆత్మల పంట ఆత్మల పట్ల భారం కలిగి మేము ప్రార్థించేవారుగా, వాక్యం ప్రకటించేవారుగా మీ కొరకు అయ్యా మీరు వస్తే వచ్చినప్పుడు మీతో ఎత్తబడే గుంపులో మమ్మల్ని మీ రాజ్యంలో చేర్చుకొని ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో చేర్చుకోమని, మహిమ ఘనత ప్రభావం మీరు ఒక్కరే తెచ్చుకోమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అయిన సన్నిధి సహవాసం ఎవరైతే యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వాక్యాన్ని వింటున్నారో, అర్థం చేసుకుంటున్నారో వాళ్ళ కుటుంబాలని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.